అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఎండలు చాలా తీవ్రంగా ఉన్నాయి, ఎవరు కూడా బయటికి వెళ్ళకండి. మేమే బయటికి వెళ్ళి సర్వేలు చేస్తున్నాం రైతుల కోసం.
ఎండలు మస్తు కొడుతున్నాయి
ఎండలు చాలా కొడుతున్నాయి, మీరు చాలా జాగ్రత్తగా ఉండండి బ్రదర్స్, సిస్టర్స్, ఫ్రెండ్స్. ఇప్పుడు ఈరోజు కాన్సెప్ట్ ఏంటంటే మనది, ఇప్పుడు మనం వేసినాం కదన్న ఈ నెలలో మార్చి నెలలో, మార్చి 16th ఈరోజు 16th వరకు మనం ఒక 10 బోర్లు వేయించినాం.
ఈ నెలలో. అవును అవును,
10 బోర్లల్లో ఎన్ని బోర్లు సక్సెస్ అయినాయి, ఎన్ని బోర్లు ఫెయిల్ అయినాయి, ఫెయిల్ అయినది ఎందుకు ఫెయిల్ అయింది, ఇది మనకు జనాల కన్ఫామ్గా మనం చెప్పాలి, బాధ్యత ఉంది.
చెప్పాల్సిన బాధ్యత ఉంది మనకు.
ఎందుకంటే చెప్పలేదనుకో, మీరు వేసిన దానిలో సక్సెస్ అయిందానే మీరు పెద్ద అదా దేవుళ్ళ, ఇక ఒక్కొక్కడు ఒక్కొక్క విధంగా అనుకుంటారు.
దేవుళ్ళ కాదుగా, సైన్స్ నమ్మి ముందుకెళ్తారు.
మనము క్లారిఫికేషన్, సైన్స్ని నమ్మి మనం ముందుకు అని చెప్తున్నాం కనుక సైన్స్ని నమ్మి మనం వేసిన బోర్లు ఎంతవరకు సక్సెస్ అయినాయి, మరి దీన్ని మనం చెప్పాలి కదా జనాలకు.
చెప్పాలి.
మరి చెప్పండి సార్.
అయితే అనిల్, రైతులకి ఉపయోగపడే విషయాలలో ముఖ్యమైనది నీటిని నిల్వలని చూడడం, గుర్తించడం. ఎవరైనా నా భూమిలో నీళ్లు లేవు అని అనుకోరు. ఒకవేళ నిజంగానే సైన్స్ ద్వారా చెప్పినా కూడా నమ్మరు, మనల్ని కొడతారు ఇంకా.
నమ్మరు, కొడతారు.
ఎందుకంటే నా భూమిలో నీళ్ళు అంటారు, నువ్వు నీరు పోయి. ఉదాహరణ నువ్వే 700 ఫీట్లు వేసినావు, కొబ్బరికాయ చూసినా నాకు తెలుసా? తెలియదు.
జంపు.
ఆయన ఫోన్ చేసి నువ్వు బెదిరియలేదా? సో ఇట్లా జరుగుతుంటాయి. అంటే భూమి లోపల నీళ్లు లేవు, ఉన్నాయి, ఉంటే ఓకే, అందరికి సంతోషమే. లేవు ఒకవేళ వేస్తే ఫెయిల్ అయితే ఒక్కోసారి చాలా కోపాలకి గురవుతుంటారు. కానీ ముఖ్యమైన ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఏంటంటే, జియాలజీ అంటే మీ భూమి లోపల మట్టి ఏ మట్టి ఉంది, అది నీళ్ళని తీసుకుంటుందా, తీసుకుంటే ఇస్తుందా, నల్లరేగడ, ఎర్ర నేలల, దుబ్బ నేలల, చౌడు నేలల, దాన్ని బట్టి వాటి స్వభావాన్ని బట్టి, రాళ్ళని బట్టి ఉంటుంది. దాన్నే జియాలజీ అంటాం.
ఓకే,
ఒక దగ్గర నల్లరాయి వస్తుంది, తక్కువ లోతులు వస్తాయి. ఒక్కోసారి నల్లరాయి మీద వేసిన నీళ్ళు వస్తాయి, రావు. నల్లరాయి పై భాగంలో నీళ్ళు వేస్తాయి, కింది భాగంలో రావు.
కింది భాగాలు రావు.
ఒకసారి సుద్దకట్ట దగ్గర మొత్తం కూలిపోతుంది. ఉదాహరణకి మన షామీర్పేట దగ్గర ఒక పామాయిల్ తోటలో వేసాం కదా, అక్కడ నార్త్ ఈస్ట్ కార్నర్లో బోర్ వేసాం.
అవును,
దాని పక్క పొలం వాళ్ళు 600 ఫీట్ల వరకు వేసారు, ఫెయిల్ అయింది.
ఫెయిల్ అయింది,
మన సర్వే చేసినప్పుడు వాళ్ళు డిస్టర్బ్ చేశారు. అయితే వాడు నార్త్ ఈస్ట్ కార్నర్ రిలీజ్ చేస్తే 30-40 ఫీట్లకు క్లే లాగా వచ్చింది, కానీ బండ వచ్చింది.
లేయర్ వచ్చింది.
బండ కింద మళ్ళా వెదర్ మెటీరియల్ వచ్చింది, కూలిపోతుంది. సో డీలర్ ఏమన్నాడు, సార్ ఇట్లా ఇబ్బంది అవుతుంది కానీ వద్దంటే వాళ్ళకి బావి దగ్గర వేపి సక్సెస్ అయింది. సో అదొకటి, అదొక సక్సెస్ అయింది.
ఓకే, అదొకటి సక్సెస్.
చింతపల్లిలో 2 సక్సెస్ అయినాయి నల్గొండ జిల్లాలో.
టీచర్ది చింతపల్లి
కందుకూరులో టీచర్, రిటైర్డ్ టీచర్, కందుకూరులో రంగారెడ్డి జిల్లాలో బొమ్మర్ది ఫెయిల్ అయింది, బావది ఫెయిల్ అయింది.
నిన్న మనం అనుకున్నట్టుగా బావ సక్సెస్ అయింది, బామరిది ఫెయిల్ అయింది.
కామారెడ్డిలో ఒక కొబ్బరికాయ తోటలది ఫెయిల్ అయింది, డ్రై లేయర్స్ వచ్చినాయి, ఫెయిల్ అయింది. వాళ్ళు కూడా మనతో గొడవ పెట్టుకున్నారు.
అవును,
ఇంకా తుర్కపల్లిలో 2 సక్సెస్ అయినాయి. బొమ్మల రామారం తిరుమలగిరిలో 2 సక్సెస్ అయినాయి.
రెండు సక్సెస్.
ఆల్రెడీ మీరు వీడియోలు చూడొచ్చు. ఇవన్నీ సైంటిఫిక్ పద్ధతిలో మేము అనుసరిస్తున్న విధానాన్ని బట్టి చూడడం జరిగింది.